Hello everyone, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజు అయితే కమ్మగా పుల్లగా కారంగా గోంగూర రొయ్యల కూర ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. మూడు కట్టల గోంగూర తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలోకి కొద్దిగా నూనె వేసుకొని గోంగూరని బాగా వేయించుకొని పక్కకు తీసేసుకోండి. గోంగూర అనేది మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. మనకి గోంగూర దగ్గర పడిన తర్వాత ఒక బౌల్లోకి సపరేట్గా తీసేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి మళ్ళీ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యల్ని అందులో యాడ్ చేసేసుకోండి. రొయ్యలు కొంచెం వేగుతున్నప్పుడు చిటికెడు పసుపు, ఉప్పు, కారం కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మనకి రొయ్యలు ఫ్రై అయిన తర్వాత మనకి వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనకి ఆయిల్ అనేది తేలుతుంది. అప్పుడు రొయ్యల్ని పక్కకు తీసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి ఆయిల్ అనేది ఫామ్ అయినప్పుడు రొయ్యల్ని పక్కకు తీసేసుకొని ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా మసాలా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. రెండు మూడు ఎండుమిర్చి, లవంగాలు ఒక రెండు మూడు, అలాగే గ్రీన్ ఇలాచి, బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయల్లో కొంచెం ఉప్పు వేసుకోండి, మనకి ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గుతాయి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒకే ఒక టొమాటో సన్నగా చాప్ చేసేసుకొని టొమాటో ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇదంతా కొంచెం దగ్గర పడే వరకు మగ్గనివ్వాల్సి ఉంటుంది. ఇలా మగ్గుతున్నప్పుడే ఇందులో జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారపొడి కూడా యాడ్ చేసేసుకొని మొత్తం అంతా దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు కూడా మీరు తర్వాత చెక్ చేసి యాడ్ చేసేసుకోండి. ఇదంతా బాగా దగ్గర పడిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలను కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. రొయ్యలన్నీ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న గోంగూర ఒక కప్పు నీళ్లు వేసుకొని నూనె పైకి తేలేంత వరకు కర్రీని కుక్ చేసుకుంటే మనకి గోంగూర రొయ్యల కూర రెడీ అయిపోతుంది. అన్నంలోకైనా రోటీస్లోకైనా చాలా కమ్మగా ఉంటుంది తింటున్నప్పుడు, పుల్ల పుల్లగా కారం కారంగా. మీరు కూడా తప్పకుండా సింపుల్ రెసిపీని విధంగా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.